హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలంగాణ ప్రభుత్వ భాష సాంస్కృతిక శాఖ సౌజన్యంతో జీసీఎస్ వల్లూరి ఫౌండేషన్ మరియు శ్రీ ప్రగతి ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మానవ హక్కుల ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ప్రజలపై జరుగుతున్న శ్రమ దోపిడీ గురించి, మహిళలపై జరుగుతున్న అకృత్యాల గురించి, భారత రాజ్యాంగం కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పతనం గురించి మాట్లాడిన గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం రాజోలి మండలం రాజోలి గ్రామానికి చెందిన మద్దూరు గోవర్ధన్ రెడ్డి.
Special National Awards Ceremony two thousand twenty four జాతీయ మరియు అంతర్జాతీయ మానవ హక్కుల దినం డిసెంబర్ పది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వీరికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ రాష్ట్రాలతో పాటు తెలుగు రాష్ట్రాల వారందరూ కూడా ప్రతి ఒక్కరికి ఈ ఆర్గనైజేషన్ వారి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మానవ హక్కుల కంటే ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది రెండు ముఖ్యమైన విషయాలు. అవే మానవ హక్కులకు ప్రధానమైనటువంటి కారణాలు. ఇక్కడ విచ్చేసినటువంటి వీరికి గుర్తించి వీరు అవార్డు ఇవ్వడానికి కారణమే ఈ హక్కుల పరిరక్షణ కోసం మీరందరూ పనిచేస్తున్నారు. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టారు అంటే వారి హక్కులు కాపాడడమే అవుతుంది. ఎవరైనా అనాథలు రోడ్డు మీద వెళ్తున్నారు అంటే, లేకపోతే ఎవరైనా పోలీస్ స్టేషన్లో ఇబ్బందులకు గురవుతున్నారు అంటే అనేక మంది శ్రమ దోపిడీ చేస్తుంటారు. బాల కార్మికులు మనం చూస్తూ ఉంటాము, హోటల్లో కావచ్చు, రోడ్డు మీద కావచ్చు, వివిధ ప్రాంతాల్లో అనేక దేశాలకు కావచ్చు, రాష్ట్రాలకు అమ్ముకొని ఆ పసిపిల్లల మీద కూడా డబ్బు సంపాదించేటువంటి దుర్మార్గపు మనము వ్యవస్థలో బతుకుతూ ఉన్నాము. మరి ఇలాంటి వాటి మీద అవగాహన కల్పించడం కోసం మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మాట్లాడి మనకు కూడా ఒక అవకాశం ఇచ్చినటువంటి వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మానవ హక్కులు అంటే ఏమిటి అంటే ఈ భూమి మీద పుట్టినటువంటి సకల జీవులలో ఉన్నతమైనటువంటి జీవి మానవ జన్మ. కాబట్టి ఈ మానవ హక్కులు హరించకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి article seventeen, nineteen, twenty one స్వేచ్ఛ హక్కు, జీవించే హక్కు, ఈ హక్కుల పరిరక్షణ లక్ష్యంగా మనకు మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. మరి మీరు చూస్తూనే ఉంటారు, చాలా చోట్ల గ్రా కొంత డబ్బున్న వాళ్ళుగా, ప్రధానంగా ధనవంతులు అని అంటా అంటా ఉంటాము. వాళ్ళే గ్రామీణంలో ఉన్నటువంటి నిరుపేదలను వాళ్ళ ఇళ్లలో పెట్టుకొని దుర్మార్గ పనులు చేపించుకుంటూ పసిపిల్లలను జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు. కావున నేను తెలియజేసేది ఏంటంటే, మనం ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా, ఒక పౌరునిగా మన యొక్క హక్కుగా భావించి మనకు తెలిసిన పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఎవరి హక్కులైనా హరిస్తున్నట్లయితే హక్కుల పరిరక్షణ కోసం మనం కృషి చేయాలి. ప్రధానమైన ఏంటంటే మహిళల విషయంలో, ప్రధానంగా మహిళల విషయంలో చూసుకున్నట్లయితే చిన్నపిల్లల్ని క్రూరంగా, నీచంగా ఇటీవల కాలంలో మనం చూస్తూనే ఉన్నాము. పండు ముసలి వాళ్ళు కూడా దుర్మార్గపు చర్యలు పాల్పడుతూ ఇంటి పక్కన ఉన్న పసిపిల్లలు కావచ్చు, ఎక్కడైనా రోడ్డు మీద వెళ్తున్న పసిపిల్లలు కావచ్చు, లేకపోతే అనాథలుగా ఉన్నటువంటి ముసలి మహిళలు రోడ్డు మీద నిద్రిస్తున్నట్టయితే కొంతమంది తిరుగుబోతులు, తాగుబోతులు అనేక ఆకృత్యాలకు పాల్పడుతూ వారి జీవన హక్కులను కాలరాస్తున్నారు. కాబట్టి ఇటువంటి వాటి మీద మనము మనకున్నటువంటి అవగాహన మేరకు ప్రజలకు అవగాహన కల్పిస్తూ పసిపిల్లలు కూడా వాళ్ళ హక్కులు ఏమిటి, ఎవరైనా వాళ్ళని ఇబ్బందుల గురి చేయాలని చూస్తే తక్షణమే తల్లిదండ్రులకు చెప్పడము, ఈ విధంగా చేసే విధంగా వాళ్ళలో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్కరు కూడా హక్కుల కోసం కృషి చేయాలని చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.